వాస్తవంగా వైసీపీకి మొదటి నుంచి కూడా నిజాలు మాట్లాడే అలవాట్లేదు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈ మోసాలు చేయడంలో ఇట్టే ఉన్నింది లేనట్లు లేనిది ఉన్నట్లు సృష్టించడంలో ఆయనకు ఆయనే అనమాట రెండు వేల పంతొమ్మిదిలో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు ఆ తర్వాత ప్రజలందరినీ ఏ విధంగా మబ్బి పెట్టినాడో మీ అందరికీ తెలిసిందే కేవలం పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను కూర్చోబెట్టినా కానీ నీకు ఇంకా ఇంకొచ్చినట్లు లేదు ఇంకా బయటకు వచ్చి ఎలా తిరుగుతున్నావో జనాల్లో కానీ అర్థం కావట్లేదు ఐదు రోజుల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు వ్యవస్థలను అయితే బ్రష్ పండించినాడు ఇందులో భాగంగా జరిగిందే విద్యుత్ భారాల పాపం అవినీతి పాలన చేసి దాదాపు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ఈ నష్టం కేవలం విద్యుత్ మీద నష్టం చేసే పరిస్థితి నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన పరిస్థితి జగన్ రెడ్డి అవినీతి కక్ష సాధింపు విధానాలతో విద్యుత్ రంగం మొత్తం దెబ్బతినిపోయింది ఐదేళ్లలో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినారు ఇప్పుడు మేము పెంచినామని ఏదైతే చెప్పుకున్నారో నీ రెండు వేల ఇరవై నాలుగు ముందే ఇది చేయడం జరిగింది నువ్వు దాదాపు నువ్వు పెంచిన విద్యుత్ ముప్పై రెండు వేల కోట్లు ప్రజల మీద భారం మోపుకున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను కూటమి ప్రభుత్వంపై నిందలు మోపాలి కాబట్టి ప్రజల్లో మా ప్రతిష్ట దెబ్బతీయాలని ఈ పోరుబాటు నాటకాలు తెరలేపాడు నిన్నటి రోజున నువ్వు ఎక్కడ ఏ జిల్లాలో చేసినా కానీ వంద రెండు వందల మంది వచ్చినా దాఖలాలు లేవు అనవసరమైన ప్రయాసకు వచ్చి నువ్వు ఈ ధర్నాలని అవని ఇవని చెప్పి నీ పరువు తీసుకుంటాను కేవలం ఆల్రెడీ నీకు బుద్ధి చెప్పారు కేవలం పదకొండు సీట్లు మాత్రమే నీకు ఇచ్చి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గమనించాలా ఈ పరిస్థితి కల్పించింది నువ్వే అని చెప్పేసి ఈ సభా ముఖ ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తా